మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ సుభాష్ నగర్లో వివేకానంద విద్యా మందిర్లో గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీడిమెట్ల ట్రాఫిక్ సిఐ శ్రీనివాస్ పాల్గొని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, మెడల్స్ అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సర్టిఫికేట్లు అందించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay sir. Madam okay sir. ఇక్కడ ఓకే ఓకే సార్. ఓకే పాప, మమ్మీ ఇక్కడ. Okay sir. Madam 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 ఉండండి ఉండండి. ఓకే అండి, ప్లీజ్.
డ్రెస్సులు వేసి సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తారు. అలాంటిది ఈ చిన్న వయసులో ఏంటంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మూడు సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా, అంటే ఫస్ట్ క్లాస్ welcome, first క్లాస్కి వస్తున్నటువంటి శుభ సూచకంగా ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే జరుపుకోవడం జరుగుతుంది మన స్కూల్లో. పిల్లల్ని ఎంకరేజ్ చేసిన కొద్దీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కేవలం యూకేజీ క్లాస్ పిల్లలకు మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదివిన విద్యార్థులకు మాత్రమే ఈ ప్రోగ్రాం ఉంటుంది. అయితే చల్లటి సాయంకాల వేళ అందరు కూర్చున్నప్పుడు చాలా మీకు గరం గరంగా ఉంది, ఇప్పుడు చల్లటి గాలి కూడా వస్తుంది. ఆ,